హాయ్ అండి.
హాయ్ అండి.
తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చి ఇరవై రోజులు అవుతుంది సుమారుగా, అంతే, కేవలం ఇరవై రోజులు. ఈ ఇరవై రోజుల్లోనే మనం అద్భుతాలు చేస్తున్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని మనం చూస్తున్నాం. ఒకటో తారీఖునే జీతాలు ఇవ్వటం అనేది ఐదేళ్ళుగా ఎప్పుడూ లేనిది. ఉద్యోగస్తులకు ఒకటో తారీఖునే జీతాలు ఇవ్వటం, పెన్షన్దారులు అందరికీ ఏడు వేల రూపాయలు ఇస్తానని చెప్పి ఆయన చెప్పిన మాట ప్రకారం పెన్షన్లు ఇచ్చేయటం, అలాగే ఒక పక్కన అమరావతి పనులు పరిగెట్టిస్తున్నారు, మరో పక్కన పోలవరం పనులు ప్రారంభించారు, మరో పక్కన పరిశ్రమల వేట మొదలుపెట్టారు. అందులో భాగంగా అమరావతిలో ఎక్స్ఎల్ఆర్ అని చెప్పి ఒక ప్రముఖ ప్రముఖ విద్యా సంస్థ రాబోతుంది. రెండు వందల యాభై ఎకరాలు సుమారుగా కేటాయించడం జరుగుతుంది దానికి. అదే కాకుండా ఈ క్లబ్ మహీంద్రా టూరిజం ప్రాజెక్టులు వాళ్ళు దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి క్లబ్ మహీంద్రా టూరిజం ప్యాకేజీలు, ప్రాజెక్టులు.
అవునండి. అవునండి.
వాళ్ళు కూడా రాష్ట్రంలో వాళ్ళ పరిశ్రమ వాళ్ళ ప్రాజెక్టులను స్టార్ట్ చేయడానికి చంద్రబాబు నాయుడు గారితో కలిసి ఆసక్తి ప్రదర్శించడం జరిగింది. త్వరలో ఎంఓయూ కుదుర్చుకుందాం, ఏమేం కావాలనేది డిస్కషన్స్ చేసుకుందామని చెప్పడం జరిగింది. సో ఈ రకంగా అభివృద్ధి చెందుతున్న ఏపీకి ఎటువంటి రోజులు ముందు రాబోతున్నాయని తెలుస్తుంది మనకి.
ఓకే.
ఏ ఎలా విశ్లేషిస్తారు దీన్ని?
ఒక్కటండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంచి రోజులు రాబోతున్నాయని చెప్పేసి జూన్ నాలుగో తారీఖున అర్థమైంది. దానికి ప్రధాన కారణం, ఆ మంచి రోజులు, ఆ శుభ పరిణామానికి ప్రధాన కారణం ఏంటి అంటే దాని పేరు చంద్రబాబు నాయుడు గారు.
ఓకే,
చంద్రబాబు నాయుడు గారి విజనరీ గురించి కానీ, ఆయన దార్శనికత గురించి కానీ ఈరోజు కొత్తగా రాష్ట్ర ప్రభుత్వం ప్రజలు కానీ దేశవ్యాప్త ప్రజలు కానీ చెప్పుకున్న అసలు లేదండి. దానికి ఉదాహరణ ఇప్పటికీ చెప్పుకునేది ఏంటి అంటే ఆయన మానసిక పుత్రిగా హైటెక్ సిటీని కానీ మైక్రోసాఫ్ట్ సంస్థలు కానీ చెప్పుకోవచ్చు. ఈరోజు Chandrababu Naidu గారు పంతొమ్మిది వందల తొంభై ఆ దశకంలోనే ఈ యొక్క Shamshabad ఎయిర్పోర్ట్కి సంబంధించి ఔటర్ రింగ్ రోడ్ ప్రతి ఒక్కటండి, ఐఐఎం కావచ్చు, హైదరాబాద్లో బీ స్కూల్ కావచ్చు, ఇలా ప్రతి ఒక్కటి హైదరాబాద్లో ప్రతి ఒక్కటి ఈరోజు ఏదైతే అగ్రమగా అగ్రగామిగా ఉన్న సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మూలాలు కూడా చంద్రబాబు నాయుడు గారి పునాదులనే చెప్పుకోవాలి.
yes, Shamshabad airport, outer ring road, ఉమ్మడి తెలుగు రాష్ట్రంలో కృషి కృషి yes yes
ప్రస్తుతానికి నూటికి నూరు శాతం ఈరోజు ఆ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా బీ స్కూల్స్ ప్రొఫెసర్స్ కావచ్చు, చైర్మన్ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఈ రోజుకి వాళ్ళు చెప్పే మాట ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు.
yes
అటువంటి చంద్రబాబు నాయుడు గారు మరలా అమరావతికి ముఖ్యమంత్రి అవడం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అమరావతి ఊపిరి పోసిందనే విధంగా జూన్ నాలుగో తారీఖు రిజల్ట్స్ వచ్చిన మరి కొద్ది గంటలోని ఈరోజు అమరావతి పనులు శరవేగంగా ముందుకెళ్ళాయి.
yes
ప్రమాణ స్వీకారం చేయకముందే మీరు గమనిస్తే సిఆర్డీకి సంబంధించి గడిచిన ఐదేళ్లు ముఖ్యమంత్రిగా చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి కంపెనీలు పారిపోయాయి.
yes అవును,
ఈరోజు ఉన్న కంపెనీలు వెళ్ళిపోయాయి, కొత్త కంపెనీలు రావడానికి కూడా భయపడ్డాయి.
ఎస్
ప్రధానంగా మీరు చూసుకుంటే లూలు కంపెనీ యొక్క ఏదైతే వేల కోట్ల ప్రాజెక్టులు పెట్టారో ఆంధ్రప్రదేశ్తో పాటు దేశవ్యాప్తంగా ఈరోజు లూలు కంపెనీ వైజాగ్లో ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారండి. ఈరోజు ఏదైతే మాల్ ఉందో సుమారుగా నాలుగు వందల నుంచి ఐదు వందల కోట్ల రూపాయలు. అటువంటిది వీళ్ళు ఏదైతే కమిషన్లు అక్కడ లోకల్ పాలిటిక్స్ వల్ల పక్కకి తెలంగాణలో పెట్టిన పరిస్థితి రోజు తెలంగాణలో కేవలం నూట యాభై కోట్లతోనే పెట్టారు.
ఎస్
అటువంటిది వైజాగ్లో ఐదు వందల కోట్లతో ప్రాజెక్ట్ స్టార్ట్ చేయబోయారు వాళ్ళు అప్పట్లో.
ఎస్ అవును,
ఇంకోటి ప్రధాన ఉదాహరణగా అమర్ రాజా రెండు వేల ఐదు వందల కోట్లు మొత్తగా.
రెండు రెండు వేల ఐదు వందల కోట్లు లూలు ప్రాజెక్టు.
అదేవిధంగా అదాని కంపెనీ అండి, లాల్ అదానికి సంబంధించి, అదేవిధంగా మీరు చూసుకుంటే అమర్ రాజా కంపెనీ కావచ్చు.
ఎస్
వీళ్ళందరూ కూడా బహిరంగంగా లేఖ రాయడం జరిగింది. మేము ఈ రా జగన్మోహన్ రెడ్డి ఏదైతే రాజకీయాలు చేస్తున్నాడో వాళ్ళు అడిగే కమిషన్లు, వాళ్ళు వేసే ట్యాక్సులు ఇవన్నీ తట్టుకోలేక వెళ్ళిపోతున్నాయని చెప్పి బహిరంగ చెప్పేసి వెళ్ళడం జరిగింది.
అవును.
అది ఎంత సిగ్గుచేటండి ఒక ముఖ్యమంత్రికి ఈరోజు.
Yes
నేడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మాజీ ముఖ్యమంత్రిగా ఉంటూ సిగ్గుపడాల్సిన చర్య అని చెప్పుకోవచ్చు.
yes
Chandrababu Naidu గారు ముఖ్యమంత్రిగా గర్వపడే చర్యలు. మేము చంద్రబాబు నాయుడు గారు ఉండడం ద్వారా మరలా రాష్ట్రానికి వస్తామని వాళ్ళంతా వాళ్ళు వచ్చారు ఈరోజు.
yes
ఇంకా పెట్టుబడి వేట చంద్రబాబు నాయుడు గారు మొదలు పెట్టక ముందే ఈరోజు వాళ్ళంతా వాళ్ళు స్వయంగా వచ్చారు ఈరోజు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు అమరావతికి మంచి రోజులు వచ్చాయని చెప్పేసి.
ఎస్ క్లబ్ మహీంద్రా వాళ్ళు కూడా ఏపీతో ఒప్పందం చేసుకోబోతున్నారు.
ఈ క్లబ్ మహీంద్రా గురించి చెప్పుకోవాలంటే Club Mahindra M N C multinational company. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా టెక్ మహీంద్రా అంటే ఒక బ్రాండ్. అటువంటి టెక్ మహీంద్రా బ్రాండ్ ఇంతవరకు ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా ఇంతవరకు ఎక్కడ కూడా పెట్టుబడి పెట్టిన పరిస్థితి లేవు.
Yeah, group of Mahindra.
గతంలో group of Mahindra Mahindra groups వాళ్ళు గతంలో చంద్రబాబు నాయుడు గారితో ఎన్నో సంప్రదింపులు జరిగారు. ఏదైతే రెండు వేల పంతొమ్మిది నుంచి ఒక పద్నాలుగు గడిచిన కాలంలో అప్పుడు ముఖ్యమంత్రి ఆయన చేసినప్పుడు, అదే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక ఒక్క పారిశ్రామికవేత్త కూడా రాష్ట్రంలో అడుగుపెట్టిన పరిస్థితి లేదు. ఈ మహీంద్రా వాళ్ళు మళ్ళీ ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి చేపట్టాక ఈరోజు వాళ్ళంతటా వాళ్ళు స్వచ్ఛంగా వచ్చేసి ఈరోజు హాస్పిటాలిటీ అండ్ టూరిజం డెవలప్మెంట్ సంబంధించి వాళ్ళ స్వచ్ఛందంగా దాదాపుగా ఐదు వందల నుంచి వెయ్యి కోట్ల రూపాయల వరకు పెట్టుబడి పెట్టడం అని చెప్పేసి వచ్చారండి ఈరోజు.
Yes
అది రాష్ట్రానికి ఒక శుభ సూచకంగా చెప్పుకోవచ్చు ఈరోజు అమరావతికి కూడా.
yes yes
తద్వారా ఎన్నో వేల మంది నిరుద్యోగ యువతకు ఉపాధి వస్తుందండి ఈరోజు. ఒక ఉపాధి సృష్టించడం అంటే ఇది వాలంటీరు అని చెప్పేసి ఐదు వేల రూపాయలు పెట్టేసి యువత భవిష్యత్తుని పూర్తిగా చీకటి మార్గంలో నడిపించడం కాదండి ఈరోజు. ఇందుకే చంద్రబాబు నాయుడిని ప్రజలు ఏరుకోరి ఎన్నుకున్నారు.
X L R విద్యా సంస్థ, జేవియర్స్ చాలా ఫేమస్ విద్యా సంస్థ ఇండియాలో
మరో ఈరోజు ఈరోజు ఎన్నో కంపెనీలు క్యూ ఎన్నో కంపెనీలు క్యూ కడతా ఉన్నాయండి. ఈరోజు అమరావతికి కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కావచ్చు, యువతంతా సంతోషంగా ఉన్నారు. అందులో చెప్పుకోదగింది ఏంటంటే X L R university, X L R Xavier institute of management అని చెప్పేసి ఈరోజు దేశవ్యాప్తంగా ఒక ప్రముఖ బీ స్కూల్ అండి ఇది. ఈరోజు ఉత్తరాంధ్ర ఏదైతే ఉత్తర భారతదేశంలో ఒక ప్రధాన ఏదైతే ఎడ్యుకేషన్కి సంబంధించి చాలా టాప్ ప్లేస్లో ఉంటుంది ఇది. దేశవ్యాప్తంగా ఎంతోమంది గొప్ప గొప్ప పారిశ్రామికవేత్తల్ని, ఎవరైతే పెద్ద పెద్ద సీఈఓలను అందించినటువంటి సంస్థ ఎక్స్ఎల్ఆర్ యూనివర్సిటీ.
విద్యా సంస్థ. ఎస్ ఎస్
ఈరోజు ఎక్స్ఎల్ఆర్ యూనివర్సిటీ ఇటువంటి ఎక్స్ఎల్ఆర్ అహ్మదాబాద్ ఐఐఎం తర్వాత దేశంలో టాప్ ర్యాంక్లో ఉంటుంది ఈరోజు.
ఎస్ అవును.
అటువంటిది ఇంతవరకు మన సౌత్ ఇండియాలో పెట్టిన పరిస్థితి లేదండి ఈరోజు. ఇంతవరకు సౌత్ ఇండియాలో ఒక్క ఎక్స్ఎల్ఆర్ కూడా లేదు ఆ యొక్క ఇన్స్టిట్యూషన్ సంబంధించి. అటువంటి వాళ్ళు ఈరోజు మూడు వందల కోట్లతో చంద్రబాబు నాయుడు గారు స్థలం కేటాయిస్తే చాలు, కేవలం మేము వచ్చేస్తాం ఇమీడియట్గా అని చెప్పేసి అంటా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళతో సంప్రదింపులు కూడా చేయడం జరిగింది. ఈరోజు ఆ యొక్క పనులు కూడా యుద్ధ ప్రాతిపదికగా మొదలయ్యాయి. ఆ యొక్క అధికారులు కూడా ఎక్కడైతే అనుకూలంగా స్థలం ఉంటుందో ఆ యొక్క స్థలాన్ని కేటాయించే భాగంలో కూడా ఉన్నారు. అతి త్వరలో రాబోయే రోజుల్లో ఆ యొక్క యూనివర్సిటీ కూడా కంప్లీట్ అవబోతా ఉంది. ఇప్పటికే అమరావతిలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎన్నో యూనివర్సిటీలు రావడం జరిగింది.
ఎస్
ఉదాహరణకి మనం చెప్పుకుంటే ఎన్నో ఉన్నాయి, అందులో మచ్చుకు చెప్పుకోదగిన విట్ యూనివర్సిటీ దేశవ్యాప్తంగా ప్రముఖం, అది కూడా చెప్పేసి.
ఎస్ అవును
నెక్స్ట్ వచ్చేసి అదేవిధంగా మీరు చూస్తే ఎస్ఆర్ఎం యూనివర్సిటీ, దాంతోపాటు ఎన్జీ రంగా యూనివర్సిటీ.
అవును ఎస్
ఇది ఇప్పటికి ప్లానింగ్ ఆర్కిటెక్చర్కి సంబంధించి దేశవ్యాప్తంగా ఆర్కిటెక్చర్ స్కూల్ కూడా మనకి విజయవాడలో ఉండడం జరిగింది.
ఎస్ అమృత యూనివర్సిటీ కూడా పెట్టారు.
అమరావతిలో అమృత యూనివర్సిటీ కూడా ఉంది అండి. ఇవన్నీ ప్రతి ఒక్కటి కూడా అమరావతి ప్రాంతంలో ఉండడం జరిగింది.
ఎస్
ఎవరి హయాంలో ఏర్పడ్డాయండి ఈరోజు ఇవన్నీ కూడా? పెట్రోల్ యూనివర్సిటీ కూడా ప్రతిపాదనలు పంపడం జరిగింది. ఇవన్నీ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కాదా?
ఎస్ అవును
ఈరోజు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు రాజధాని ప్రాంతంలో ఒక్క యూనివర్సిటీ కానీ ఒక్క అభివృద్ధి పనులైనా జరిగాయి.
ఎస్
ఈరోజు అమరావతి ప్రాంతంలో లేదు, రాష్ట్రం మొత్తంలో కూడా లేదు. ఒక ముఖ్యమంత్రికి బయట వ్యక్తులు ఏ విధంగా గౌరవిస్తున్నారని చెప్పి దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు.
సరే, ఇప్పుడు రాష్ట్రానికి క్యూ కడుతున్న పరిశ్రమలన్నీ కూడా వీటి వెనకాల చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి కృషి చాలా ఉందని. సో వాళ్ళిద్దరూ పూనుకుంటే కృష్ణార్జునులు లాంటి వాళ్ళు, వాళ్ళిద్దరూ తండ్రి కొడుకులే కానీ కృష్ణార్జునులు లాంటి వాళ్ళు, వాళ్ళకి తోడు శ్రీకృష్ణులాగా ఇప్పుడు Pawan Kalyan, ఈ ముగ్గురు త్రయం, ఈ త్రిమూర్తులు వీళ్ళు ముగ్గురు, వీళ్ళు రాష్ట్రాన్ని అభివృద్ధిలో ప పయనింపజేస్తారని, అద్భుతంగా రాష్ట్రాన్ని డెవలప్ చేస్తారని, అభివృద్ధిలోకి తీసుకొస్తారని చెప్పి ప్రజలందరూ నమ్ముతున్నారు.
అవునండి, రాష్ట్రానికి
ఆ విధంగానే ఇప్పుడు వీళ్ళు చేస్తున్న పనితనం కానీ వస్తున్న పరిశ్రమలు కానీ ఇప్పుడు కనిపిస్తున్నాయి. చూద్దామంటే రాబోయే రోజుల్లో రాష్ట్రానికి ఇంకెన్ని పరిశ్రమలు రాబోతున్నాయో, ఎన్ని ఇంకెన్ని వేల మందికి ఉద్యోగాలు రాబోతున్నాయో, ఎన్ని విద్యా సంస్థలు రాబోతున్నాయో. సో ముందు రోజుల్లో మనం మరిన్ని వీడియోలు చేసి వాటన్నిటి గురించి కూడా మాట్లాడుకుందాం అండి.
ఖచ్చితంగా.
Thank you అండి.
ధన్యవాదాలు.